హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and vlogs. ఎన్ని రోజులు అయిపోయిందో నిజంగా ఇట్లా పలకరించి అందరినీ చాలా మిస్ అవుతున్నా, బట్ టైం ఉండట్లేదు. ఏం చేస్తాం, టైం ఉన్నప్పుడు అది చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు నేను ఇప్పుడు ఎందుకు వచ్చేసిన అంటే, అందరి దగ్గర బోనాలు అయిపోయి ఉండొచ్చు, బట్ మా దగ్గర అయితే లాస్ట్ సండే అయినాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, బోనాల పండుగ అంటే ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది మనకి. తెలంగాణలో బోనాలు అంటే ఇంక ఎట్లుంటుందండి అసలు, మామూలు విషయం అది. సో మా ఊర్లో కూడా మేము మస్త్ అంటే మస్త్ ఎంజాయ్ చేసినాం. ఇక నేను నేను ఎంజాయ్ చెయ్యను అంటే ఇంకా అది ఏంటంటే ఖచ్చితంగా మనం ఎంజాయ్ చేస్తాం కాబట్టి. సో ఈసారి కూడా బోనాలకి ఫుల్ టు ఎంజాయ్, జబర్దస్త్ ఎంజాయ్ చేసినాం అనమాట. చాలా ఎంజాయ్ చేసినాము. అది ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఫస్ట్ ఏంటి అంటే, మా దగ్గర కాటమయ్య ఎల్లమ్మ తల్లి బోనాలు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ కాటమయ్య బోనాలు ఏంటంటే ఓన్లీ గౌడ్స్ మాత్రమే చేస్తారు. అది కూడా కాటమయ్య అంటే అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది కదా. సో మేమైతే కాటమయ్య ఎల్లమ్మ తల్లి బోనం అనమాట. సో మా మమ్మీ మేమిద్దరం పని చేసుకున్నాం అనమాట. మా మమ్మీ కాటమయ్య బోనం చేసేస్తే నేను మాత్రం ఎల్లమ్మ తల్లి బోనం చేసిన. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, నాకు మామూలుగా బొట్లు పెట్ట ఒకప్పుడు అదేలేండి, కాకపోతే నాకు ఇలా ఇష్టం అనమాట. మీ అందరికి తెలిసిన విషయమే. సో అమ్మవారి బొమ్మ దించే తీసుకొని పోవాలని నాకు ఎందుకో ఇంకా అది అంతే. మనం అలంకరణ ఎట్లా చేసుకుంటున్నామో అమ్మవారికి కూడా అమ్మవారి బోనం అలాగే అలంకరణ చేసి తీసుకోవాలని నా కోరిక, నాకు ఇష్టం అట్లా. సో అందుకే నేను ఇప్పుడు ఎల్లమ్మ తల్లి బోనాన్ని ఇట్లా తయారు చేసుకున్నాను. నాకు ఇష్టం, నాకు ఎట్లా వస్తుంది అన్నట్టుగా నేను అట్లా మంచిగా అమ్మవారి రూపురేఖలు గీసుకొని నేను మంచిగా చమ్కి టూ త్రీ కలర్స్ చమ్కి తెచ్చుకున్నాను మంచిగా. సో ఈ నైట్లో ఈ కలర్ బాగా మంచిగా చమకాయిస్తుంది అని చెప్పేసి నేనైతే ఈ కలర్ చూస్ చేసుకొని అమ్మవారి బొమ్మ గీసుకొని మంచిగా ఇట్లా చమ్కీ వేసేసుకున్నా. ఎంతైనా బోనాల వైబే వైబ్ అండి అసలు, ఎంత బాగుంటుంది అంటే నిజంగా చాలా అంటే చాలా. సో నేనైతే మంచిగా బోనము రెండు బోనాలు మంచిగా పుదిచ్చేసి పక్కన పెట్టేస్తే, ఇక మా అమ్మ అప్పుడే స్నానం చేసి మళ్ళీ స్నానం చేసి మంచిగా బోనం లోపల పరమాన్నం, మేమైతే పరమాన్నమే పెట్టేస్తాము. పోషమ్మలకైతే పచ్చన్నము, ఆకుకూర అన్నము ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. సో ఈ కాటమయ్య ఎల్లమ్మ తల్లికైతే మేమైతే పరమాన్నం మాత్రమే పెడతాము. సో మా మమ్మీ అయితే స్నానం చేసి వచ్చి ఫ్రెష్గా అమ్మవారి బోనం నింపుతుందన్నమాట. అట్లా మంచిగా బోనం నింపేసిన తర్వాత కాటమయ్యకి మాత్రం ప్రత్యేకంగా మామిడాకులే పెడతారండి. ఎందుకు అని మాత్రం నన్ను అడగకండి, నాకు తెలిసినంత వరకు నేను చూసినంత వరకు అయితే మామిడాకులే అట్లా యాపాకు బదులు మామిడాకు పెట్టేస్తారు. సో కాటమయ్యకి మామిడాకులు, ఎల్లమ్మ తల్లికి యాపాకులు పెట్టేసినాం. మరి బోనాలు అంటే ఖచ్చితంగా ఉండాల్సింది కంకణాలు కదండి. సో కంకణాలు కూడా మేము కట్టేసుకున్నాం. ఇట్లా యాపాకులు మంచిగా పెట్టేసి మేము బోనాలు అయితే ఎత్తుకొని వెళ్తున్నాం. ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. ఒకే దగ్గర ఉంటాం అన్నమాట మేము అంతా. సో మా ఫ్యామిలీ మొత్తం ఒకేసారి మేము బోనాలు తీసుకొని ఒక లైన్గా ఒకరు వెనకొకరు ఇట్లా నిజంగా ఎంత కనువిందుగా ఉంది కదా మా గ్యాంగ్ అంతా ఒకేసారి వెళ్తుంటే నిజంగా నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎంతైనా కలిసిమెలిసి ఉంటేనే కదండి హ్యాపీనెస్. సో మేమైతే ఇలా అందరం ఒకేసారి మేము టెంపుల్కి అయితే ఇట్లా వెళ్ళిపోయాం. నాకు అనిపించింది అంటే మన ఊర్లో ఎంతమంది గౌడ్స్ అంటే ఇంతకుముందు కూడా ఎక్కించేసి వెళ్ళారు, ఇంకా చాలా అంటే చాలా మంది వచ్చిరమ్మా, ఇంతమంది ఉన్నారా అని అనిపించింది నాకు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అసలు. చూసిరు కదండి ఎంతమంది. సో మా మమ్మీకి అయితే బోనం ఎత్తుకున్నాక అమ్మవారు వచ్చిందనమాట. సో అట్లా కాసేపు అమ్మవారు దేవతలందరినీ అట్లా తలుచుకొని చూసిరా మా గుడి అనమాట. ఇంతమందితో మా కాటమయ్య ఎల్లమ్మ తల్లి బోనాలు అయితే మేము చాలా హ్యాపీగా చాలా మంచిగా జరుపుకున్నాం అన్నమాట. సో ఇంకొక వీడియో కూడా వస్తుందండి పోచమ్మల బోనాలు. ఫస్ట్ నేనైతే కాటమయ్య ఎల్లమ్మ తల్లి బోనాలు మాత్రం పెడుతున్నాను. సో మళ్ళీ ఇంకొక వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను మన, ఓకేనా? ఇలాగే నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.